గుంటూరు జిల్లాలో NTR విగ్రహావిష్కరణ అర్ధాంతరంగా ఆగిపోయింది. అభిమానులు ఎంతో అభిమానంతో విగ్రహం పెట్టుకుంటుంటే అభ్యంతరం చెప్తూ అడ్డుకుంది ఒక రాజకీయ పార్టీ. ఇంతకీ NTR విగ్రహావిష్కరణను అడ్డుకున్న ఆ నేత ఎవరు? ఆయన అభ్యంతరం ఏంటి?
అది గుంటూరు జిల్లా పెదకాకాని మండలం తక్కెళ్లపాడు గ్రామం. NTR మీద అభిమానంతో విగ్రహం ఏర్పాటు చేసుకున్నారు. అన్ని హంగులతో ప్రాంగణాన్ని సిద్ధం చేసుకున్నారు. ప్రారంభోత్సవానికి కూడా తేదీ ఫిక్స్ చేసుకుని అతిథులకు ఆహ్వానాలు కూడా పంపారు. ఇవాళ ఉదయం విగ్రహావిష్కరణ జరగాల్సి ఉంది. కానీ ఆపండి అంటూ అడ్డుకున్నారు బీసీవై అధ్యక్షుడు రామచంద్ర యాదవ్. ఆయన అభ్యంతరానికి కారణం కృష్ణుడి రూపంలో NTR విగ్రహం ఉండడమే. NTR అంటే తమకు అభిమానమేనన్నారు. కానీ కృష్ణుడి రూపంలో విగ్రహాన్ని పెట్టడం ఏమాత్రం సముచితం కాదంటున్నారాయన. విగ్రహావిష్కరణ నిలిపివేయకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయన్నారు. ఎవర్నీ కించపరిచే ఉద్దేశం తమకు లేదన్నారు NTR అభిమానులు. కేవలం అభిమానంతో మాత్రమే విగ్రహం పెట్టుకుంటున్నామన్నారు. అది రామారావు విగ్రహమని అందరికీ తెలుసని వాదిస్తున్నారు. రామారావు విగ్రహాన్ని ఈ రూపంలో మాత్రం పెట్టొద్దనేది రామచంద్ర యాదవ్ అభ్యంతరం.
రామారావు అన్నప్పుడు రామారావు రూపంలో పెట్టండి. ఇప్పుడు కృష్ణుడి వేషం ఇంకో పది మంది వేస్తారు కదా. వినడం కాదన్న, ఇక్కడ ఇక్కడ ఇది ఇది నా సమస్య కాదు, ఇది నా ఒక్కడి సమస్య కాదు.
అటువంటిప్పుడు
ఇదే రూపంలో ఉన్న NTR విగ్రహాలు రాష్ట్రంలో వేలాదిగా ఉన్నాయంటున్నారు NTR అభిమానులు.
ఏ మతాన్ని ఎవరిని కించపరచడానికి అయితే కాదు, అది ఆయనకి ఇక్కడ కాదు, రాష్ట్రంలో దాదాపుగా ఇటువంటి విగ్రహాలు ఆంధ్రప్రదేశ్లో, not Telangana, ఆంధ్రప్రదేశ్లో నాలుగు వేల ఎనిమిది వందల విగ్రహాలు ఉన్నాయి శ్రీకృష్ణుడి మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో.
శ్రీకృష్ణుడు ఉన్నాయి కానీ NTR శ్రీకృష్ణుడి రూపంలో లేవు కదా.
శ్రీకృష్ణ NTR
కృష్ణుడిని ఆరాధించే వాళ్లు కృష్ణుడి విగ్రహం పెట్టండి, రామారావు మీద అభిమానం ఉంటే రామారావు విగ్రహం పెట్టుకోండి, అంతేకాని ఆయన రూపంలో ఈయన విగ్రహం ఎలా పెడతారని ప్రశ్నించారాయన.
అతన్ని కృష్ణుడి విగ్రహం, కృష్ణుడి రూపం వేయడానికి వీల్లేదని చెప్పేసి అనాల్సింది.
అది వేషము, ఇది ఇది విగ్రహం అన్న పబ్లిక్ లో ఉంటుంది.
ఏ ఏదైనా ఉంటేనండి, ఏదైనా ఉంటే
ఇది పబ్లిక్ లో, ఇది రియాలిటీ. సినిమా రియాలిటీ వేరు కదా.
భలే వాళ్ళే మీరు.
గతంలో ఖమ్మంలో కూడా ఇలాగే అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. దీంతో ఆ విగ్రహానికి కొన్ని మార్పులు చేయాల్సి వచ్చింది. తక్కెళ్లపాడు విగ్రహం విషయంలో ఏం జరుగుతుందో చూడాలి మరి.